Welcome to JANAM KOSAM JOURNALISM NEWS. ఎంపీ కావ్యకు చండీయాగ ఆహ్వానం. దామెర ఈ నెల 14, 15, 16 తేదీలో హైదరాబాద్ లో ధూప దీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే పంచకుండ ఆత్మక చండీ కుబేర పాశుపత యాగానికి హాజరవ్వాలంటూ జిల్లా కార్యవర్గం గురువారం వరంగల్ ఎంపీ కడియం కావ్యను ఆహ్వానించారు. ఈ మేరకు ఆహ్వాన పత్రికను అందజేశారు. యాగ నిర్వహణ ఏర్పాట్లు తదితర అంశాలపై ఎంపీకి వివరించారు. ఈ సందర్భంగా ఎంపీ కడియం కావ్య మాట్లాడుతూ లోక కళ్యాణార్థం యాగం నిర్వహించడం శుభ పరిణామమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దేవాలయాలకు పెద్దపీట వేస్తుందని అన్నారు. తాను తప్పకుండా హాజరవుతానని ఆమె పేర్కొన్నారు. ఎంపీని కలిసిన వారిలో ధూప దీప నైవేద్య అర్చక సంఘం జిల్లా అధ్యక్షులు గణేష్ కుమార్, కోశాధికారి కొలనుపాక వీరమల్లయ్య, ఉపాధ్యక్షులు లక్ష్మీకాంత్.